హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారు అంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుంది అని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 నెలలు ఉత్తరాయణ పూర్వకాలంగా పరిగణిస్తారు. ఇక 7 గుర్రాలు అంటే సూర్యుడు 7 గుర్రాలకు 7 వారాలకు సంకేతాలు అని చెప్తారు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి అనుష్ణుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాశులను పూర్తి చేయటానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది అని చెప్తారు. మాఘమాసంలో అర్ఘనామంతో సంచరిస్తాడు సూర్యుడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవ ఋషి తర్పణాలను ఇవ్వాలని కూడా ఆ నియమాన్ని కూడా నిర్ణయించారు పెద్దలు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవే. సూర్యాధారణ చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజసిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాగ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్ఘ్య ప్రదానం మొదలైన ప్రక్రియలన్నీ ప్రవేశపెట్టబడినవి.
చీకట్లను తొలగించి సమస్త లోకాలకి వెలుగులు పంచేవాడు సూర్య భగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా, త్రిమూర్తుడిగా తెల్లటి 7 గుర్రాల రథంపై శ్వేతపద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవంతుడు సూర్యుడు. అతిథి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దీనినే రథసప్తమి అంటారు. ఆ రోజున సూర్యుని ఆరాధిస్తూ ఉంటారు. ఆ పుణ్యదినాన ఆకాశం మొత్తం రథాకారంలో కనిపిస్తుంది అని ప్రతీతి. అసలు రథసప్తమి రోజున పూజ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే విశిష్టత గురించి, రథసప్తమి యొక్క విశిష్టత, దాని యొక్క ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సూర్యుడు అనంతమైన కాలానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. భాసమంటే ప్రకాశం, కరుడు చేసేవాడు భాస్కరుడు, అంటే జగత్తును ప్రకాశవంతం చేసేవాడు అని అర్థం. సూర్య భగవానుని ప్రేరణతోటే సమస్త భువనాలు పగటివేళ క్రియాశీలంగాను రాత్రివేళలో నిర్దాసక్తకంగానూ ఉంటాయి. మన సనాతన ధర్మం సూర్యుడిని శక్తి కేంద్రంగా, ప్రపంచాన్ని రూపొందించిన వాడిగాను, జీవనానికి ఆధారభూతుడిగాను, కర్మసాక్షిగాను, ఆధ్యాత్మిక సౌభాగ్యాన్నిచ్చేవాడిగాను భావించింది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. తన కిరణాలతో భౌతిక అంధకారాన్ని, అంతశ్చేతనలోని అజ్ఞాన తిమిరాన్ని ప్రాలదోలేవాడిగాను, వ్యాధులని దూరం చేసేవాడిగాను, సంతోషమైన మనసును, స్పష్టమైన చూపును, వృద్ధాప్యంలోనూ ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడిగా భావించి ఉపాసించింది. సప్తాశ్వాలను 7 వారాలుగా, ఏకచక్రాన్ని కాలచక్రంగా చెప్తారు. సూర్యుని రథానికి ఉన్నదొకటే చక్రం. సారథి ఊరువులు లేనివాడు, గుర్రాలు వాయువు, పాములు లేదా గాలి తెరలను పగ్గాలుగా చెప్తూ ఉంటారు. ఇన్ని ఆటంకాలున్నా సూర్యుడు తన కర్తవ్యాన్ని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిర్వహిస్తూ క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణైః, ఉపకరణాలు లేకున్నా సంకల్పంతో కార్యాన్ని సాధించాలనే జీవన సత్యాన్ని విశ్వానికి తెలియచేస్తాడు. వాస్తవానికి సప్త అశ్వాలు అంటే 5 జ్ఞానేంద్రియాలు అని అంటూ ఉంటారు. అందులో మనస్సు, బుద్ధి ఇవే సూర్యుని అశ్వాలు. శరీరమే రథం. అశ్వాలు ఇంద్రియాలు, బుద్ధి, సారథి, మనస్సు, పగ్గాలు. యోగ శాస్త్రానుసారం దేహమనే రథంలో కుండలిని శక్తియే ఏకచక్రం. షట్చక్రాలు ఆ చక్రానికి ఉన్న ఆకులు. సప్తాశ్వాలు మహత్తు, అహంకారం, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం.
జ్యోతి రూపంలో అంతరంగంలో ప్రకాశించే భగవత్ శక్తియే సూర్యుడు. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించటమే ఈ రోజు యొక్క విశిష్టత. రథసప్తమి యొక్క వ్రత విధానాన్ని తెలుసుకున్నట్టయితే దానికి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడుతూ ఉండేవాడు. తన కుమారునికి వ్యాధులకు కారణం ఏంటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మన పరమ లోభి అయిన వైశ్యుడు, రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు, లోభి అయినందున వ్యాధిగ్రస్తుడయ్యాడు అని చెప్పాడు. దీనికి పరిహారము అడిగిన రాజుకి బ్రాహ్మణులు ఎలా చెప్పారు? ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా 12 సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు దాత, వైశాఖంలో ఆర్యముడు, జ్యేష్ఠమాసంలో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదం వివస్వంతుడు, ఆశ్వయుజంలో త్వష్ణ, కార్తీకంలో విష్ణువు, మార్గశిర మాసంలో అంశుమంతుడు, పుష్యమాసంలో భగుడు, మాఘమాసంలో పూషుడు, పాల్గొన మాసంలో పర్జన్యుడు. ఆ నెలల్లో సూర్యుడిని తీక్షతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతూ ఉంటారు. రథసప్తమి విశిష్టత చెప్పుకోవడానికి మరో పురాణంలో ఒక కథను కూడా చెప్పుకోవచ్చు. రామునికి రావణునికి జరిగినటువంటి యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లుగా రామాయణంలో ఉంది. ఇందులో 30 శ్లోకాలున్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుంచి ఆదిత్యుడిని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. సర్వదేవతాయుడైన ఆదిత్యుని ఆరాధించటం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ రోజు సూర్యోదయ స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకొని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెబుతోంది.
జిల్లేడు ఆకునకి అర్ఘపత్రం అని పేరు, సూర్యుడికి అర్ఘ అని పేరు. అందువలన సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ రోజు ఉపవాసము ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమంలో కాలక్షేపము చేసి ఆ సూర్య భగవానుని నమస్కరించుకున్నట్టయితే ఆయన అనుగ్రహం పొంది ఆయురారోగ్యాలు, సకల సంపదలు కలుగుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఆ సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి తెల్లు జిల్లేడు ఆకులని, 7 ఆకులని లేదా రేగు ఆకులని తలపైన భుజాలపైన పడేటట్టుగా, అంటే మనం ఉదయం స్నానం చేసేటువంటి సమయంలో నీటిలో కలిపి అవి తలపైన భుజాలపైన పడేటట్టుగా స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. దీని వలన 7 జన్మలలో చేసినటువంటి 7 రకాలైన పాపాలు తొలగిపోతాయని, అంటే ఈ జన్మలో చేసిన, గత జన్మలో చేసిన, మనస్సుతో, మాటతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన 7 విధాలైన పాపాలు పోయినట్టే అని శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా ఆ సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రాన్ని కూడా చదువుకొని గోధుమల దీపాన్ని కూడా పెట్టినట్టయితే ఆ సూర్య భగవానుని అనుగ్రహం పొందుతాము. ప్లేటు రాగి కానీ ఇత్తడి కానీ ప్లేటును తీసుకొని దాన్ని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత 7 తెల్లు జిల్లేడు ఆకులని అలంకరించుకొని దానిపైన 3 గుప్పిళ్ళ గోధుమలను పోసి ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదలో కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వేసి ఆవు నెయ్యిని కానీ వేసి 7 ఒత్తులను, అంటే 2 వత్తులని ఒక వత్తుగా చేసి 7 దీపాలను వెలిగించినట్టయితే ఆ సూర్య భగవాని యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతామని కూడా శాస్త్రం చెబుతోంది. రోజు నైవేద్యంగా కొత్త బియ్యము, బెల్లముతో, పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇందులో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ వేయకూడదు. ఎందుకంటే ఆ సూర్య భగవానునికి పళ్ళు ఉండవు అని చెప్తారు. దానిని కూడా కలిపేటప్పుడు స్టీలు గరిటెను వాడకుండా చెక్కతో చేసిన గరిటెను కానీ వీలైతే చెరుకు గడతో కలుపుతూ ఆ పరమాన్నాన్ని 7 చిక్కుడు ఆకులలో వేసి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.